కొండపి నియోజకవర్గం కొండపి మండలం నెన్నూరుపాడు గ్రామంలో పండగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్దిదారులకు పింఛన్ నగదును పంపిణీ చేస్తున్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేయడం పట్ల అవ్వాతాతలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సబ్సిడీ అమౌంట్ మా అకౌంట్లోకి వచ్చిందని కూడా ఈరోజు మహిళలు చెప్పడం చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. ఇక్కడ చూస్తున్నట్టయితే మనం రైతుల విషయంలో గతంలో ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కావచ్చు, గ్రామాల అభివృద్ధి కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. ఈరోజు మళ్ళీ ఈ గ్రామాల సిమెంట్ రోడ్ల నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో చేయడం జరిగింది. ఒకప్పుడు ఎస్సీ కార్పొరేషన్ని పూర్తి స్థాయిలో రుణాలు ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు కల్పించాం. గత ఐదేళ్లలో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసింది. రేపు మళ్ళీ మేము ఎస్సీ కార్పొరేషన్ లోన్లు మామూలుగా వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడేటువంటి ఆటోలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా కావచ్చు, కార్లు కూడా ఈ మేము డిసెంబర్ నెలలోనే లాంచ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా సంక్షేమాన్ని పట్ల, అభివృద్ధి పట్ల రెండు కళ్ళుగా తీసుకొని ముందుకు తీసుకెళ్ళింది. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడే సాధన లక్ష్యంగా మా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇక్కడ చూస్తే మీరు ఈ కొండేపి ఓఎన్ రోడ్డుకి వెళ్ళే రోడ్లు గత ప్రభుత్వంలో పూర్తిగా గుంటలమైంది. గుంటలు లేని రోడ్ల కార్యక్రమంలో కూడా ఈ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము త్వరలో పూర్తి చేస్తాం. ఇళ్ళు కూడా గత ప్రభుత్వంలో ఎస్సీలకు మేము రెండు లక్షల పాతిక వేలు ఇస్తే గత ప్రభుత్వం వచ్చి దాన్ని లక్ష డెబ్బై ఐదు వేలకు కుదించడం జరిగింది. మళ్ళీ కూడా మేము రేపు కొత్త హౌసింగ్ పాలసీలో పెద్ద మంచి దానిలో రే వీళ్ళకి లబ్ధిదారులకి కేటాయించడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటూ మీకు అందరి ఆశీస్సులు గౌరవ ముఖ్యమంత్రికి మా ప్రభుత్వానికి కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.